Z B nine news కి స్వాగతం. జూన్ తొమ్మిదిన నిర్వహించే గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పకడ్బందీ నిర్వహించామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులకు ఆదేశించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ లో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి జూన్ తొమ్మిదిన ఉదయం పదిన్నర గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఏర్పాట్లపై సమీక్షించారు. ఈ సమావేశంలో ఆర్డీఓలు హనుమానాయక్, బి గంగయ్య, ఏసీపీ కృష్ణ, డీఈఓ డి మాధవి, కలెక్టరేట్ పరిపాలనాధికారి శ్రీనివాస్, సి సెక్షన్ పర్యవేక్షకులు ప్రకాష్, చీఫ్ సూపరింటెండెంట్లు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
తీసుకోకండి. ఇప్పుడు ఒకసారి అంచనా వేసి ఊహించుకుంటూ పరీక్ష పద్ధతి ఎలా ఉంటుందని గమనించండి. వివిధ స్టెప్స్ ఏమున్నాయనేది ఒకసారి అందరి క్లారిటీ కోసం మాట్లాడడం జరుగుతుంది. మొట్టమొదటిగా రెండు రోజుల ముందు మనకి టీఎస్పీఎస్సీ నుంచి, అంటే బహుశా అరౌండ్ సిక్స్త్ ఆర్ ఫిఫ్త్ మనకి పేపర్లు రావడం జరుగుతుంది టీఎస్పీఎస్సీ నుంచి. ఆ పేపర్లు మనకు అందించి అందించిన తర్వాత మన పని మొదలవుతుంది. పేపర్లు ఈసారి మీరు ఫస్ట్ పాయింట్ గమనించాల్సింది, రెండు సెట్లు వస్తున్నాయండి, ఒక సెట్ కాదు. There are two sets being sent by T S P S C. ఈ టూ సెట్స్ కూడా వచ్చి మనం పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం జరుగుతుంది. అక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. So point number one to catch is two sets will arrive, two sets will be kept in separate partitions. Two sets will be kept in separate partitions. A C P గారు కూడా గమనించండి, ఇతరులు కూడా గమనించండి. మేడం తమరు జాయింట్ కస్టోడియన్ అవుతారు, తమరు జాయింట్ కస్టోడియన్ అవుతారు, జాగ్రత్త పడండి. రెండు పార్టీ.